హాయ్ అండి, నేను మీ దేవి. అందరికీ నమస్కారం. మిస్సెస్ రాక్ స్టార్ పంతొమ్మిదో భాగం, రచయిత పరిమి లలిత గారు. ఇదిగో ఈ కాగితం మీద ఏం జరిగిందో దానికి కారణం ఎవరో రాసి సంతకం చేయండి అంటూ ఒక కాగితం ఇచ్చాడు ఇన్స్పెక్టర్. నగేష్ దాని మీద ఏదో రాసి సంతకం చేసిచ్చాడు. కానీ అది నగేష్ సంతకం కాదు. కానిస్టేబుల్ అంటూ లేచి రాకేష్ వాళ్ళ ఇంటికి బయలుదేరాడు ఇన్స్పెక్టర్. ఇంటికి పోలీసులు రావడం చూసి నీలాందర్ ఆశ్చర్యపోతూ మన ఇంటికి పోలీసులు రావడం ఏంటి అని అన్నాడు. పోలీసులా అంటూ గుమ్మం వైపు చూశారు అందరూ. గుమ్మం దగ్గర ఇన్స్పెక్టర్ నిలబడి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అడిగాడు. ఎస్ రండి ఇన్స్పెక్టర్ గారు, ఏంటిలా వచ్చారని అడిగాడు. ముందుగా సారీ సార్, డ్యూటీ మీద రావాల్సి వచ్చిందన్నాడు. డ్యూటీ మీద అంటే అన్నాడు రాకేష్. సార్, మీ స్నేహితుడు మహేందర్, అతని కొడుకు యవన్ కొన్ని రోజులు కనిపించట్లేదని, వారిని మీరే ఏదైనా చేసుంటారని మీ మీద మీ అబ్బాయి రాకేష్ గారి మీద కంప్లైంట్ ఇచ్చారు సార్ అని చెప్పాడు వినయంగా ఇన్స్పెక్టర్. What, ఏం మాట్లాడుతున్నావు ఇన్స్పెక్టర్ అని కోపంగా అన్నాడు నీలందర్. ఇంతలో నమస్తే ఇన్స్పెక్టర్ గారు, నా పేరు ప్రణయిని, మీకు తప్పుడు కంప్లైంట్ ఇచ్చారు ఎవరో అంటూ వచ్చింది ఒక అమ్మాయి. ఆ మాటలు వచ్చిన వైపు చూశారు ఇన్స్పెక్టర్తో సహా అందరూ కూడా. అక్కడ ఒక ఇరవై ఐదేళ్ల అమ్మాయి నల్లని చీర కట్టి, నుదుట పెద్ద సైజు ఎర్రబొట్టు పెట్టి, చేతికి మట్టి గాజులు, మెడలో ఒక చిన్న గొలుసు, కాలికి వదిలేసిన నల్లని కురులు, మొహంలో చెదరని చిరునవ్వు. తనని చూసి ఏ ఎవరు నువ్వని అడిగాడు ఇన్స్పెక్టర్. అయ్యో చెప్పే కదండి ఇప్పుడే నా పేరు ప్రణయిని అని అంటూ చిరునవ్వుతో రాకేష్ వైపు చూసింది. తనని ఎక్కడో చూసినట్టుందే, ఎక్కడా అని ఆలోచిస్తున్న రాకేష్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నేను ప్రణయిని, మీ ఆఫీస్లో పనిచేసేవాడే భాస్కర్, అతని చెల్లెల్ని. ఆ ఎవరు నన్ను అని పూర్తిగా చెప్పకుండానే రాకేష్కి తనెవరో గుర్తొచ్చి, అమ్మా ప్రణయిని నువ్వా, ఎలా ఉన్నావు తల్లి అంటూ ప్రేమగా తల మీద చేసి పలకరించాడు. నేను బాగున్నాను అన్నయ్య, మీరంతా ఎలా ఉన్నారు అని ఆప్యాయంగా పలకరించింది ప్రణయిని. బాగున్నాను తల్లి. అవును భాస్కర్ ఏడి, ఏమయ్యాడు, ఉన్నట్టుండి ఆఫీస్కి రాలేదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. వాడి కోసం ఇంటికి వస్తే ఇల్లు తాళం వేసింది. పక్క వాళ్ళని అడిగితే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పాడు. తర్వాత మీకోసం వెతికితే ఊరు విడిచే వెళ్ళిపోయారని తెలిసింది. కానీ ముందెందుకు అర్థం కాలేదు. అలా అర్థాంతరంగా ఆఫీస్ ఊరు విడిచిపెట్టి ఎందుకు వెళ్ళారో అని ఆలోచిస్తే అర్థమైంది, వాడు చేసిన మోసం తట్టుకోలేక వెళ్ళిపోయారని. నేను మీకోసం చాలా చోట్ల వెతికించానమ్మా, కానీ మీరు కనిపించలేదన్నాడు బాధగా రాకేష్. బాధపడకండి అన్నయ్య, మేము వెళ్ళిపోతే మీరేం చేస్తారు, అయినా మళ్ళీ తిరిగి వచ్చేసాం కదా, మిమ్మల్ని పలకరిద్దామని వచ్చాను. అంతా విన్నాను అన్నా ఇన్స్పెక్టర్. ఆ యవన్ అతని తండ్రి ఇద్దరు దుర్మార్గులే, వాళ్ళు బిజినెస్ కూడా అక్రమంగా చేశారు. ఇక ఆ యవన్ అంటూ విషయం మొత్తం చెప్పి వాళ్ళ నుండి వీళ్ళు తప్పించుకున్నాక వాళ్ళు ఏమయ్యారో ఎవరికి కూడా తెలియదు. ఇదిగో వాళ్ళు మా అన్నయ్య వాళ్ళని పెట్టిన టార్చర్ అంటూ తన ఫోన్లో కొన్ని వీడియోలు ఫోటోలు చూపించి ఎవరో ఏదో చెప్పారని ప్రూఫ్స్ కూడా లేకుండా ఇలా అరెస్ట్ చేయడానికి వచ్చేస్తారని అడిగింది. ప్రణయ్ చెప్పిందంతా విన్న ఇన్స్పెక్టర్ రాకేష్ వాళ్ళకి సారీ చెప్పి, I think మొన్న అప్పుడు ఒక షిప్ నీటిలో మునిగిపోయినట్టు తెలిసింది. ఆరా తీస్తే ఎవరో ఇద్దరు ఆ షిప్లో ఉన్నారని, వాళ్ళు కూడా షిప్తో పాటే మునిగిపోయారని తెలిసింది. అంటే అన్నాడు సాలోచనగా. అంటే ఏంటి ఇన్స్పెక్టర్ గారు? వాళ్ళే కన్ఫర్మ్. ఎస్ మేడం, వాళ్ళే. ఎందుకంటే మీరు చూపించిన ఫొటోస్లో షిప్ ఫోటో ఉంది, అదే ఇది. ఓకే, మీ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళతో చెప్పండి అని ప్రణయని చెప్పింది. ఓకే అని I am very sorry sir, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు అన్నాడు ఇన్స్పెక్టర్ నిజాయితీగా. It's okay inspector, ఇంతకీ మీకు మా మీద కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఎవరో తెలుసుకోవచ్చా అని అడిగాడు. ఆ అది వాళ్ళ ఇంటి పనివాడు అని ఇన్స్పెక్టర్ చెప్పబోతుంటే ప్రణయ్ అడ్డొచ్చి, అన్నయ్య ఇప్పుడు అవన్నీ అవసరమా అన్నది. అవసరమే అమ్మా, నువ్వు ఇప్పుడు కనుక వచ్చి చెప్పకపోతే. సరేలే అన్నయ్య, ఇంక వదిలేయండి, ఆ కంప్లైంట్ ఇచ్చింది వాళ్ళ ఇంటి పనివాడు, అయినా అది అతనికి పుట్టిన బుద్ధి కాదులే, వదిలేయండి, ఆ తర్వాత మీకే తెలుస్తుంది అన్నది. చూడండి ఇన్స్పెక్టర్, ఎవరు పడితే వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఒకసారి వాళ్ళు చెప్పింది నిజమా కాదా అని తెలుసుకొని ప్రొసీడ్ అవ్వండి అన్నాడు రాకేష్. ఎస్ సార్ అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. తర్వాత ప్రణయ్ని అందరికీ పరిచయం చేశాడు రాకేష్. అందరూ చాలా thanks రా అని మళ్ళీ thanks ని చిన్న మాట చెప్పి అని అంటుంటే అందరూ ఇది నా బాధ్యత, అది సరే నేను మళ్ళీ వస్తానని వెళ్ళింది. ఛా, ఏం నాన్న ఇలా జరిగింది అన్నాడు యవన్ కోపంతో ఊగిపోతూ. ఇంతలో స్వేదిని అమ్మ ఆకలి అంటూ మెట్లు దిగి వస్తుంటే అక్కడ ఎత్తుగా ఉండేలా కార్పెట్ ఉండ చుట్టినట్టు తనంతది చుట్టుకుంది. స్వేదిని కాళ్ళకు అడ్డంగా అది చూసుకోకుండా మెట్లు దిగుతూ ఆ కార్పెట్ ఉండ తగిలి స్వేదిని అమ్మ అంటూ మెట్ల మీద నుంచి కింద పడిపోయింది. స్వేదిని అరుపు విని పరిగెత్తుకొని వచ్చారు అందరూ. స్వేదిని కింద పడి ఉండడం చూసి అయ్యో స్వేదిని అంటూ అందరూ తనను జాగ్రత్తగా లేపి ఎత్తుకొని గదిలో పడుకోబెట్టారు. స్వేదిని బాధతో అరుస్తూ అమ్మ నొప్పిగా ఉందని పొట్ట మీద చేయి వేసి చెప్పింది. మౌన్విత కంగారు పడుతూ భర్తతో ఏమండి డాక్టర్ గారికి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పండి అన్నది. అవసరం లేదు వదినా అన్న గొంతు వినపడడంతో అందరూ తల తిప్పి చూశారు. అక్కడ గది గుమ్మం దగ్గర ప్రణయిని నిలబడి ఉంది చిరునవ్వుతో. అమ్మా ప్రణయిని నువ్వా తల్లి అన్నాడు రాకేష్. అవునన్నయ్యా నేనే. నేను కొన్ని రోజులు ఇక్కడ ఉండొచ్చా అని అడిగింది. అయ్యో అదేంట్రా అలా అంటావు, ఇది నీ అన్న ఇల్లు అంటే నీ ఇల్లు, నీ పుట్టిల్లు, అలాంటిది నువ్వు ఉండొచ్చా అని అడగకూడదు. నీ ఇష్టం వచ్చిన రోజులు ఇక్కడే ఉండొచ్చు, శాశ్వతంగా ఉన్నా సరే నాకేం అభ్యంతరం లేదు అని అందరి వంక చూశాడు. అవునమ్మా అన్నారు అందరూ. అన్నయ్య నేను మొన్న వచ్చినప్పుడు అక్క గర్భవతి అని తెలిసింది, అందుకే అక్క పేరున గుళ్ళో పూజ చేయించి తనకి తన కడుపులోని బిడ్డకు మంచి జరగాలి, ఏ చెడు నీడ వారి మీద పడకుండా ఉండాలని పంతులు గారిని అడిగి ఈ తాయెత్తు తెచ్చాను. అలాగే ఇలాంటి సమయంలో చిన్న చిన్న వాతపు నొప్పులు వస్తుంటాయి, అప్పుడు పొట్టకు పేరుని రాసి కాస్త వేడి నీళ్ళలో నెయ్యి పంచదార వేసి కలిపిస్తే నొప్పి తగ్గిపోతుంది. దాంతోపాటు ఇదిగో ఈ ఆయిల్ కూడా రాస్తే చాలా మంచిది అని స్వేదిని చూసి అక్క పడినట్టు అనిపిస్తోంది అన్నది అనుమానంగా. అవునమ్మా మెట్ల మీద నుంచి పడింది, కడుపులో నొప్పిగా ఉందని అంటోంది, అందుకే డాక్టర్ని పిలుద్దామని అనుకుంటుంటే నువ్వు వచ్చావన్నది మౌన్విత బాధగా. వదిన నాకు కొన్ని చిట్కా వైద్యాలు తెలుసు, ఒక్క నిమిషం నేను చూస్తాను అంటూ స్వేదిని పొట్ట మీద చేయి పెట్టి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని తెరిచి, వదినా కంగారేం లేదు, లోపల బిడ్డ బానే ఉంది, తనకేం కాలేదు, ఇదిగో నొప్పికి ఈ ఆయిల్తో పొట్ట మీద మసాజ్ చేస్తే చాలు అంటూ తను తెచ్చిన ఆయిల్ కొంచెం చేతిలో వేసుకుని స్వేదిని పొట్ట మీద చిన్నగా ఆయిల్తో మసాజ్ చేయసాగింది. అలా ఒక రెండు నిమిషాలు అప్పటి వరకు బాధగా ఉన్న తన మొహం నొప్పి లేనట్టుగా హాయిగా ఉంది. ఇంకా చాలు నొప్పి తగ్గిందన్నది సంతోషంగా. దాంతో అందరూ అమ్మయ్య అని అంటూ ఊపిరి పీల్చుకున్నారు. తర్వాత ప్రణయ్ని తను తెచ్చిన తాయెత్తు బాక్స్ని జాహ్నవికి ఇచ్చి, అమ్మ దీని అక్క చేతికి కట్టండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది తన చేతి నుండి తీయొద్దని చెప్పడంతో జాహ్నవికి భయం వేసి, నువ్వు ఇంతగా ఇలా చెప్తున్నావంటే ఏదో ఉంది, అదేంటో చెప్పమ్మా అన్నది. ఏమీ లేదమ్మా, ముందది కట్టండి అనగానే జాహ్నవి కూతురు చేతికి ఆ తాయెత్తు కట్టింది. అన్నయ్య ఇప్పుడు ఒకసారి డాక్టర్ని పిలవండి, వచ్చి అక్కను చెక్ చేసి వెళ్తారనడంతో రాకేష్ కాల్ చేశాడు. డాక్టర్ వచ్చి నో ప్రాబ్లం, అంతా పర్ఫెక్ట్గా ఉందని చెప్పి కొన్ని మందులు రాసిచ్చి వెళ్ళింది. తర్వాత అందరూ ప్రణయినికి కృతజ్ఞతలు చెప్పారు. ఇక అప్పటి నుంచి ప్రణయిని అక్కడే ఉంటుంది. ఇంట్లో జరుగుతున్న వాటికి జాహ్నవి భయపడుతూ, మొన్న అప్పుడు స్వామీజీని కలుద్దామంటే కుదరలేదు, ఇప్పుడు వెళ్ళాలి ముందు ఎలా అయినా అనుకుంటూ దేవుడి దగ్గర దండం పెట్టుకుని వెళ్ళి గుడికి వెళ్ళింది. అక్కడ ఒక ఆయన జాహ్నవిని చూసి చిరునవ్వు నవ్వుతూ, ఆ శివయ్య అనుజ్ఞ ఇచ్చాడమ్మా, నీ కుటుంబానికి ఏమీ కాదని చెప్పిన ఆయన వైపు చూస్తూ, నేనేం చెప్పకుండానే మీరు చెప్పారు కానీ నాకు సరిగ్గా అర్థం కాకపోయినా ఎందుకో మిమ్మల్ని చూశాక ధైర్యం ఉంది స్వామి, ఉంటానంటూ వెళ్ళింది. జాహ్నవి వెళ్తున్న ఆమె వైపే చూస్తూ, నీ రక్తాన్ని రక్తాన్ని కాపాడేందుకు నీ ప్రాణమే బలివ్వబోతున్నావు తల్లి అని బాధగా అనుకున్నాడు ఆయన. ఇటు యవన్ వాళ్ళు తాము అనుకున్నది జరగలేదని కోపంగా ఉన్నారు. డాడ్ ఏంటిది, ఆత్మలం అయ్యుండి కూడా వారిని ఏం చేయలేకపోతున్నాం ఎందుకని అడిగాడు. ఎందుకు చేయలేము, చేయగలం, కాకపోతే మనం వాళ్ళని ఒకసారి చంపకుండా చిత్రహింసలు పెట్టి చంపాలనుకున్నాం, కానీ మనం వేసిన ప్రతి ప్లాన్ ఫెయిల్ అవుతోంది ఎలా, వారిని ఎవరో ఏదో శక్తి కాపాడుతుందో తెలియట్లేదన్నాడు మహేందర్. డాడ్ ఇక ఉపేక్షించొద్దు, వాళ్ళని ఎలా అయినా సరే చంపాలి, చంపి తీరాలన్నాడు యవన్ కసిగా. నిజమే యవన్, కానీ కానీ వాళ్ళని కాపాడుతున్న శక్తి ఏంటో మనకు తెలియాలి, అప్పుడే కదా అని అంటుంటే, డాడ్ ఇంకా ఆపండి, ఇవాళే ఈ రోజే ఈ ఇంట్లో ఎవరినైనా సరే చంపాలి, చంపుతా, ఏ శక్తి కాపాడుతుందో చూస్తానన్నాడు. సరే అన్నాడు. అర్ధరాత్రి ఒంటి గంట అయినట్టుంది. గడియారం గంట కొట్టింది. జాహ్నవి నీలందరిలో పడుకున్న గది తలుపు దానంతట అదే కిర్రుమని తెరుచుకుంది. దట్టమైన పొగ ఆ గదిలోకి దూరగానే ఆ తలుపు దానంతట అదే మూసుకుపోయింది. ఇటు ప్రణయిని తన రూమ్లో ధ్యానంలో కూర్చొని స్వామి అని పిలిచింది మనసులో. గుహలో ఉన్న స్వామీజీ, అమ్మా ప్రణయిని, అంతా సవ్యంగానే ఉంది కదా అన్నాడు. వీళ్ళు తమ మనసుల ద్వారా మాట్లాడుకుంటున్నారు. అవునని అనలేకపోతున్నా స్వామి, ఎందుకో ఏదో జరుగుతోందని నా మనసు హెచ్చరిస్తోంది. చూడమ్మా, ఆత్మమైన నువ్వు ఆ దైవ కార్యంలో పాలు పంచుకోవడం అంతా దేవేచ్ఛ. నేను ఇక్కడ ఆ అమ్మని ధ్యానించి కొన్ని శక్తులు కూడగట్టుకుని వచ్చేంత వరకు వాళ్ళ బాధ్యత నీది. ఎందుకంటే అతి దుష్ట ఆత్మలైన వాళ్ళను బంధించి అంతం చేసేంత శక్తి నాకు లేదు. అందుకే కొండ గుహల వద్దకు వచ్చాను. చనిపోయి ఆత్మగా మారిన నిన్ను వారి రక్షణకై అక్కడ పంపించాను. ఇక నీ మీద ఆ దేవుని దయ ఉంది కనుకే ఆ పరమేశ్వరి రక్ష నువ్వు ధరించగలిగావు. దానివల్లే ఆ దుష్ట ఆత్మలకి నీ ఆత్మ కనిపించకుండా ఆ రక్ష కాపాడుతోంది. కానీ జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మలు రెండు ఒకటవ్వకుండా చూడాలి నేను వచ్చేదాకా. ఎందుకంటే అవి ఒక్కటయ్యాయా అది శక్తివంతమైన దుష్టాత్మగా మారుతుంది. ఇంకా ఎక్కడెక్కడ ఆత్మలు వచ్చి వారిలో చేరుతాయి. అప్పుడు నీ గురించి తెలియటమే కాదు, నిన్ను బంధించి వాళ్ళని చంపడమే కాదు, ఈ లోక వినాశనమే తప్పదు. జాగ్రత్త అంటూ హెచ్చరించారు స్వామి. అలాగే స్వామి అంటూ కళ్ళు తెరిచింది. ఇటు జాహ్నవికి ఎందుకో ఒకగా అనిపించింది. సడన్ గా మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూసిన తను ఎదురుగా రాక్షసులాగా నల్లటి పొగ ఆకారంలో ఉన్న యవన్ని చూసి భయంతో గట్టిగా అరవబోతుంటే తను అరవకుండా యవన్ చే తన చేతిని ముందుకు పొడుగ్గా చాచి జాహ్నవి గొంతు పట్టుకున్నాడు గట్టిగా. యవన్ జాహ్నవి గొంతు పట్టుకోవడంతో జానకి అరవలేకపోయింది. యవన్ జాహ్నవి గొంతు పట్టుకుని గట్టిగా నిలుపుతుండడంతో జాహ్నవికి ఊపిరి ఆడటం కష్టమవుతోంది. యా యా యవన్ అంటూ అతని వంకే చూస్తుంటే యవన్ నవ్వుతూ, ఏంటే అలా చూస్తున్నావు? ఓ వీడు చచ్చాడు కదా, చచ్చినవాడు ఎలా వచ్చాడని చూస్తున్నావా? నేను చచ్చాను, కానీ మీ మీద పగతో మిమ్మల్ని చంపాలని ఆత్మలై వచ్చాం. కానీ మిమ్మల్ని హింసించి హింసించి చంపాలని అనుకున్నాను. ఇన్ని రోజులుగా ఆగాము, లేదంటే మీ కుటుంబం మొత్తం చచ్చి మీ ఇల్లు ఎప్పుడో శ్మశానం అయిపోయేది. ఆ రోజు మమ్మల్ని హింసించి హింసించి చంపారు కదే నీ కొడుకు కోడలు, అలాగే మిమ్మల్ని కూడా చంపి మా పగ తీర్చుకుంటాం, చావువే చావు అంటూ ఇంకా గట్టిగా తన పట్టుని బిగిస్తున్నాడు యవన్. దాంతో ఊపిరాడక గుడ్లు తేలేస్తోంది జానకి. ఇటు ప్రణయ్ని స్వామీజీతో మాట్లాడిన తర్వాత ఏదో సంకేతం అందిస్తుంది నా మనసు ఏంటి అని ఆలోచిస్తూ, అవును అందరూ బాగానే ఉన్నారా లేదా ఒకసారి చూడాలంటూ మాయమైంది. అన్ని గదులు చూసి ఓకే అని అనుకుని అంకుల్ వాళ్ళ రూమ్ చూడలేదు కదా అనుకుని జాహ్నవి వాళ్ళ గదిలో ప్రవేశించిన ప్రణయ్ని యవన్ చేస్తున్న పని చూసి షాక్ అయ్యి వెంటనే ఆలస్యం చేయకుండా అమ్మా జగజ్జనని అంటూ కళ్ళు మూసుకొని ప్రార్థించి కోపంగా యవన్ వంక చూస్తూ ఉఫ్ అంటూ నోటితో గాలి వదిలింది. ఆ గాలి అగ్ని కణాలుగా మారి త్రిశూలం వంటి ఆకారం దాల్చి యవన్ మీదకు వెళ్ళాయి. దాంతో యవన్ హా అంటూ జాహ్నవిని వదిలేసి ఎగిరి వెనక్కి పడ్డాడు. జాహ్నవి స్పృహ కోల్పోయి అలాగే మంచం మీద పడిపోయింది. జరిగేదేది కూడా నీలందరికీ తెలియదు. అంత గాఢ నిద్రలో ఉన్నాడు. ఇటు కింద పడ్డ యవన్ లేచి, ఆ ఎవరు ఎవరు నన్ను అడ్డుకున్నది, దమ్ముంటే ముందుకు రండి అని అంటూ వికృతంగా అరుస్తున్నాడు. ప్రణయ్ని ఆ గదిలో ఉన్నట్టుగాని తనే వీళ్ళను కాపాడుతున్నట్టుగాని యవన్ వాళ్ళకి తెలియదు. యవన్ ఎవరు, ఏ శక్తి నన్ను ఆపుతోంది నాన్న అంటూ అరుస్తూ ఉన్నాడు. మహేందర్ కొడుకు ఆత్మ ఎదురుగా వచ్చి అర్థమైంది యవన్, ముందు మనల్ని అడ్డుకుంటూ వీళ్ళని కాపాడుతున్నా ఆ శక్తి ఎవరో తెలుసుకోవాలి నాన్న, అది తెలియాలంటే మన ఆత్మలు ఒక్కటవ్వాలిరా, దానికి ముహూర్తం నేను పెడతానన్నాడు కోపంగా. అలా అన్నాక వాళ్ళు అక్కడి నుంచి మాయమయ్యారు. ఇటు ప్రణయిని అది మీ తరం కాదని మాయమైంది. తెల్లవారింది. సూర్యుడు ఉదయించాడు.
మౌన్విత లేచి ఫ్రెష్ అయి పూజ చేసే పనిలో పడింది. మెల్లిగా ఒక్కొక్కరు లేచి కిందకొచ్చి మౌన్వి ఇచ్చిన కాఫీ తాగుతూ పేపర్లో మునిగారు. నాన్న, అమ్మ లేవలేదేంటి ఇంకా అంటూ అడిగింది స్వేదిని తండ్రిని. అవును మామయ్య, అత్తయ్య ఎందుకు ఇంకా లేవలేదు అన్నది స్వేదిని కూడా. అవునమ్మా, ఎందుకో ఇవాళ ఏమైందో తెలియదు, మీ అత్తయ్య ఇంత పొద్దెక్కినా కూడా ఇంకా పడుకునే ఉందన్నాడు నీలందర్. అయ్యో, ఒంట్లో ఏమైనా బాగోలేదేమో మామయ్య అంటూ కంగారుగా రూమ్లోకి వెళ్ళింది మౌన్విత. స్పృహలో లేకుండా పడుకున్న జాహ్నవిని చూసి ఏంటిలా పడుకున్నారు ఒంటి మీద స్పృహ లేనట్టుగా అనుకుంటూ దగ్గరికి వెళ్ళి జాహ్నవిని నిశితంగా పరిశీలించి గొంతు దగ్గర కమిలిపోయినట్టు అనిపించడంతో అయ్యో ఏంటి ఇక్కడ ఇంతగా కమిలిపోయి ఉంది అంటూ అత్తయ్య అత్తయ్య అని అంటూ లేపింది. ఎన్నిసార్లు పిలిచినా ఊసో పలుకు లేకపోవడంతో పక్కనే ఉన్న బాటిల్లో నీళ్లు కాసిని తీసుకుని అత్తగారి ముఖంపై చల్లింది. ముఖంపై నీళ్లు పడేసరికి మెల్లిగా కళ్ళు తెరిచింది జాహ్నవి. మౌన్విత అత్తగారు కళ్ళు తెరవడంతో సంతోషించి అత్తయ్య అంటూ పిలిచింది. జాహ్నవి ఒకసారి చుట్టూ చూసి భయంగా లేచి కూర్చొని మౌన్విత వైపే చూస్తూ మౌన్విత దెయ్యం దెయ్యం ఆ కాదు యవన్ యవన్ అని అంటూ అరిచి తన చేయి గట్టిగా పట్టుకుంది. మౌన్విత ఆశ్చర్యపోతూ అత్తయ్య ఏమన్నారు మీరు అని మళ్ళీ అత్తయ్య దేనికో భయపడినట్టున్నారు, ఏం చూశారు, బహుశా పీడకలు ఏమైనా వచ్చుంటుందేమో అని అనుకుంటూ అత్తయ్య ముందు మంచినీళ్ళు తాగండి అంటూ నీళ్లు తాగించింది. తర్వాత జాహ్నవి రిలాక్స్గా ఫీల్ అయి అమ్మ మౌన్వి నేను ఫ్రెష్ అయి వస్తానని వెళ్ళింది. కిందకొచ్చిన కోడల్ని చూసి అమ్మ మీ అత్తయ్య లేచిందని అడిగారు నీలందర్. ఆ లేచారు మామయ్య అంటూ జరిగింది చెప్పి మామయ్య అత్తయ్యకి ఏదైనా పీడకల వచ్చిందా ఏంటి, బాగా భయపడ్డారు, రాత్రి నిద్రలో ఏమైనా ఉలిక్కి పడటం కానీ లేకపోతే అరవడం కానీ చేశారా అన్నది. లేదమ్మా అని సమాధానం ఇచ్చాడు నీలందర్. మౌన్విత ఆలోచిస్తూ కిచెన్లోకి వెళ్ళింది. ఆవిడ ఎందుకు భయపడుతుందో నాకు తెలుసు అనుకుని కిచెన్లోకి వచ్చి అక్క వంట నేను చేస్తాను, నువ్వు మిగిలిన పనులు చూసుకో అన్నది ప్రణయిని. చిరునవ్వుతో తన వైపు చూసింది మౌన్విత. యవన్ అతని తండ్రి ఆత్మలు అక్కడే ఉండి వాళ్ళని చూస్తూ స్వేదిని వైపు చూసి వికృతమైన నవ్వు నవ్వారు. అప్పుడు స్వేదినికి ఉన్నట్టుండి కడుపులో నొప్పి మొదలైంది. ముందు చిన్న నొప్పే అని ఓర్చుకుందామని చూసింది, కానీ ఆ నొప్పి నిమిష నిమిషానికి పెరగడంతో తట్టుకోలేక ఆ అమ్మ అంటూ అరవసాగింది మెలికలు తిరిగిపోతూ. పక్కనే ఉన్న రాకేష్ వల్ల చూసి అమ్మా స్వేదిని ఏమైంది తల్లి అంటూ ఉంటే స్వేదిని అన్నయ్య నొప్పిగా ఉందంటూ చెప్పింది మెల్లిగా. ఇటు మౌన్విత ప్రణయ్లు వచ్చారు తన దగ్గరికి. తన అరుపులు విని అయ్యో స్వేదిని ఏమైందంటూ, ఏమండి ముందు హాస్పిటల్ తీసుకెళ్దాం పదండి అన్నది మౌన్వి. ఆ అని చెల్లి వైపు చూస్తూ హాస్పిటల్కి వెళ్దామమ్మా అంటూ స్వేదిని ఎత్తుకోబోతుంటే అన్నయ్య నా వల్ల కావట్లేదన్నది స్వేదిని నొప్పి అల్లాడిపోతూ. ఇటు ప్రణయనికి విషయం అర్థమైంది. దాంతో కళ్ళు మూసుకొని ఏదో చేసే లోపల స్వేదిని ఇల్లు దద్దరిల్లేలా అరిచి స్పృహ తప్పి కింద పడిపోయింది. దాంతో అందరూ కూడా ఇంకా కంగారుగా అమ్మ స్వేదిని లే తల్లి అంటూ పిలుస్తూ తనని తడుతున్నా కూడా పలకలేదు, కళ్ళు తెరవలేదు. మౌన్విత ఏవండి నీళ్లు నీళ్లు తీసుకురండి అన్నది. హా అంటూ రాకేష్ వెళ్ళి గ్లాస్తో వాటర్ తీసుకొచ్చి మౌన్వి చేతికిచ్చాడు. మౌన్విత ఆ నీళ్ల గ్లాస్ తీసుకొని కొద్దిగా నీళ్లు చేతిలోకి తీసుకొని స్వేదిని మొహం మీద చల్లింది.
అయినా స్పృహలోకి రాలేదు స్వేదిని. ఇంతలో కిందకి వచ్చిన జాహ్నవి స్వేదిని చూసి కంగారుగా, అయ్యో ఏమైంది నా కూతురికి, అమ్మా స్వేదిని అంటూ కూతురు తల ఒళ్ళో పెట్టుకొని, లేమ్మా ఏమైంది నీకు ఇలా పడిపోయావేంటంటూ ఏడుస్తూ ఉంది. మౌన్విత ఎందుకు స్పృహలోకి రాలేదు, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఏమండి కార్ తీయండి అంటూ కాళ్ళ వంక చూసిన తను షాక్ అవుతుంది. అత్తయ్య అత్తయ్య అంటూ స్వేదిని కాళ్ళ వైపు చూపించింది. దాంతో అందరూ అటు చూసి షాక్ అయ్యి రక్తమని అరిచారు. ఇటు ప్రణయిని బాధగా, నన్ను క్షమించి వదిన, నేను ఇక్కడే ఉండి తెలిసి కూడా నీ కడుపులో బిడ్డను కాపాడలేకపోయాను అనుకుంటూ లోపలే బాధపడుతూ ఉంది. రాకేష్ స్వేదిని చేతులు ఎత్తుకొని కారు వైపు పరిగెత్తాడు. హంసిక హాస్పిటల్ డాక్టర్ రాకేష్ చేతిలో ఉన్న స్వేదిని చూసి what happened sir అని అడిగింది. డాక్టర్ తన నా చెల్లి ప్రెగ్నెంట్, ఉన్నట్టుండి కడుపు నొప్పి అంటూ స్పృహ తప్పింది అని చెప్పాడు రాకేష్. ఓ గాడ్ అంటూ నర్సుని పిలిచి స్ట్రెచర్ మీద లోపలికి తీసుకెళ్లారు. జాహ్నవి కూతురు గురించి టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటే, ఏడుస్తున్నావా జాహ్నవి, నీ కూతురు కడుపులో బిడ్డ కాదే, నీ కూతురు కూడా పరలోకానికి ప్రయాణం కట్టేసింది ఎప్పుడో అనే మాటలు తన చెవి దగ్గర వినిపించడంతో తల పక్కకు తిప్పిన తనకి నల్లత వికృతంగా నిప్పులు కురిపిస్తూ ఉన్న కళ్ళతో యువన్ మహేందర్లు కనిపించారు నవ్వుతూ. జాహ్నవి వాళ్ళ చూసి భయపడి అరవబోయి ఆగి, ఏంటి నా కూతురు నా కూతురు అంటూ భయపడుతున్న కళ్ళతో వాళ్ళ వంక చూసింది. యవన్ నవ్వుతూ తన పక్కనున్న తండ్రి వైపు తన తల ఒకటి తిప్పి, చూసావా నాన్న, మనం బ్రతుకున్నప్పుడు వాళ్ళని ఏమీ చేయలేకపోయాం, కనీసం వారి కళ్ళల్లో భయం కూడా కలిగించలేకపోయాం, కానీ ఇప్పుడు ఇప్పుడు అని అంటూ నవ్వుతున్నాడు. వారి రాకను గమనించిన ప్రణయిని యవన్ చెప్పేది విని షాకింగ్గా, ఏంటిది స్వేదిని చంపేశారా అంటూ అక్కడి నుంచి మాయమయ్యి లోపలికి వెళ్ళింది. లోపల డాక్టర్స్ she no more, అసలు ఇది ఎలా సాధ్యం అనుకుంటూ రండి తన వాళ్ళకు చెప్దాం అంటూ బయటకు వచ్చారు. ప్రణయిని స్వేదిని దగ్గరికి వెళ్ళి తన కళ్ళు మూసుకొని నుదుటి మీద చేయి పెట్టింది. తర్వాత బాధగా, నీ బిడ్డనే కాపాడలేకపోయాను అనుకున్నా, కానీ నిన్ను కూడా కాపాడలేకపోయానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇటు డాక్టర్స్ వచ్చి వాళ్ళ రాకేష్ వాళ్ళతో I'm extremely sorry అండి, she no more, శాయశక్తులా ప్రయత్నించాం తనని తన కడుపులోని బిడ్డను బ్రతికించాలని, కానీ ఇద్దరు అంటూ ఇంక చెప్పలేక మౌనం వహించారు. డాక్టర్ చెప్పింది విని అందరూ ఒక్కసారిగా కుప్పకూలి అమ్మా స్వేదిని అంటూ ఏడ్చారు. ఇక గోవిందం అయితే తన కలలు ఆశలని పేకమేడలాగా కుప్పకూలిపోవడంతో తట్టుకోలేకపోయాడు. ఎన్ని కలలు కన్నాను స్వేదిని, నువ్వు నేను మన పాప, ఇప్పుడు నువ్వే లేదు, తను నా ప్రాణం, నా ప్రాణమే నా నుండి వెళ్ళిపోయాక ఇక ఈ ప్రాణం ఎవరి కోసం అంటూ పిచ్చి పట్టిన వాడికి మళ్ళీ ఏడుస్తూ అక్కడ ఉన్న కత్తి తీసుకొని చేతిపై కోసుకున్నాడు. అనుకున్న సంఘటనకి అందరూ విస్తుపోయారు. రాకేష్ తేరుకుని, రే గోవిందం ఏంట్రా ఈ పిచ్చి పని, నువ్వు కూడా మాకు దూరం అవ్వాలనుకున్నావా బాధపడుతూ అన్నాడు. నర్స్ వచ్చి గోవిందాన్ని రూమ్లోకి తీసుకెళ్లి కట్టు కట్టడానికి మౌన్విత, డాక్టర్ అసలు ఏం జరిగింది, ఉన్నట్టుండి ఇద్దరు దక్కకపోవడం ఏంటి డాక్టర్ అని అడిగింది. అదేనండి మాకు అర్థం కావడం లేదు, తన శరీరంలోకి విషం వెళ్ళింది. అంతేకాదు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తన కడుపులోకి ఏమో నిప్పు కణికలు లాంటివి వెళ్ళాయి. మళ్ళీ ఆమె శరీరంలో ఒక చుక్క రక్తం కూడా లేదు. ఇన్ఫాక్ట్ అసలు మాకు అర్థం కాలేదంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు డాక్టర్స్. ఇటు జాహ్నవి, ఇది వాళ్ళే వాళ్ళ పని, నా కూతుర్ని దాని కడుపులో ఉన్న బిడ్డను పొట్టన పెట్టుకున్నారు. రే నా బిడ్డ ఏం పాపం చేసిందిరా, దాని బదులు నన్ను తీసుకెళ్ళొచ్చు కదా అంటూ గుండెలు అవిసేలా ఏడుస్తూ ఓ ఇక నెక్స్ట్ నువ్వే అంటూ వికటాట్టహాసం చేశారు యవన్ వాళ్ళు జాహ్నవితో. జాహ్నవి ఆవేశంగా లేచి యవన్ వాళ్ళ వంక చూస్తూ అక్కడ ఉన్నవన్నీ తీసి, రే మిమ్మల్ని వదిలిపెట్టను, నా బిడ్డను నాకు కాకుండా చేశారంటూ అరుస్తూ ఉంది. అత్తయ్య అత్తయ్య ఏంటిది, ఏమైంది మీకు అని ఇలా పిచ్చి పట్టినట్టు ప్రవర్తిస్తున్నారేంటి అని అంటూ జాహ్నవిని బలవంతంగా కూర్చోపెట్టింది జానకి. ఏమైంది జాహ్నవి నీకు అంటూ నీలందరూ ఏడుస్తూ ఉన్నాడు. మావయ్య స్వేదిని మనకు లేదని తెలిసి షాక్కి గురై డిప్రెషన్లో ఉన్నారు, అందుకే ఇలా అని అన్నది మౌమిత. లేదు లేదమ్మా మౌని, ఆ దుర్మార్గులు వచ్చారమ్మా, చచ్చి ఆత్మలై వచ్చారు, మన ఇంటి దీపాన్ని ఆర్పేశారంటూ స్పృహ తప్పింది. అత్తగారి మాటలు విన్న మౌమిత ఏంటి చచ్చిన వాళ్ళ, ఎవరు, అసలు ఏం జరుగుతుందని ఆలోచించిన తనకి యవన్ వాళ్ళు గుర్తుకొచ్చాడు. ఆపై తాము స్వామీజీ దగ్గరికి వెళ్ళాలనుకున్న దగ్గర నుంచి అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చింది. అంటే అంటే వాళ్ళ ఆత్మలే వచ్చారా? నిజంగానే అత్తే చెప్పింది నిజమా? అయితే అదే నిజమైతే నా వాళ్ళని కాపాడుకోవాలనుకుని లేచి వాష్రూమ్కి వెళ్ళింది మౌన్విత. కథ కొనసాగుతుంది. మరి మౌన్విత తన కుటుంబాన్ని ఎలా కాపాడుకోబోతుంది? నిజంగా శ్రీదేవి చనిపోయిందా? అసలు ఏం జరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.